చేస్తున్నాము. అందుకు చిహ్నంగా ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంది. అందుకు ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ అవకాశం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఇప్పుడు కందుకూరు పట్టణ అధ్యక్షులు
నివాళులర్పిస్తూ ఉన్నాం. రాజ్యాంగ వ్యవస్థల్లో అతి ప్రధానమైనటువంటిది కూడా పోలీస్ వ్యవస్థ అనేది మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్మీ వాళ్ళు, భారత సైన్యం సరిహద్దుల్లో మన దేశ భద్రత కోసం జీవితాలను పణంగా పెట్టి పోరాడుతుంటే అంతర్గత శత్రువుల నుండి ప్రజాస్వామ్య విలువలను కాపాడుతూ ప్రజల భద్రత కోసం సామాన్యుడి నుంచి మన ప్రధానమంత్రి వరకు కూడా రక్షణ కల్పిస్తూ వారి జీవితాలను త్యాగం చేస్తూ అమూల్యమైనటువంటి జీవిత కాలాన్ని ఆ కుటుంబంతో గడపకుండా రాత్రనక పగలనక అన్ని వేళలా మన ధన మాన ప్రాణ రక్షణ కోసం అనునిత్యం సేవలు అందిస్తూ విధి నిర్వహణలో భాగంగా అమరవీరులైనటువంటి వారందరికీ కూడా శిరసు వంచి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మనందరం కూడా పోలీస్ వ్యవస్థకు సహకరించవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. మన ఇంటి పక్కనే నేరాలు జరుగుతుంటాయి, ఘోరాలు జరుగుతుంటాయి. మనం మన బాధ్యతగా పోలీసులు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ సంఘ భద్రత కోసం మన వంతు కూడా ఆ కర్తవ్యాన్ని పాటిస్తూ వారికి సహకరించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా మీలో ఉండే వాళ్ళు కూడా చాలా మంది రేపు పోలీస్ వ్యవస్థలోకి రావచ్చు. మీరందరూ కూడా ఈ వ్యవస్థను ఆదర్శంగా తీసుకొని వారి సేవలను ఎప్పుడు గుర్తించుకుంటూ వారికి మన తోడ్పాటును అందిస్తూ అడ్మినిస్ట్రేషన్లో వారికి సహకరించాలని అందరికీ విన్నవించుకుంటూ అవకాశం ఇచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
Thank you sir. తమ అమూల్యమైనటువంటి సందేశానికి రాబోయే పౌరులకు కల్పించినందుకు గాను. నేను మాట్లాడతారా? రాంబాబు మాట్లాడతారా? రాంబాబు గారిని రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటిన ఇరవై ఒకటో తారీఖు పోలీసు అమరవీరుల సంస్కరణ దినం ఏటా జరుపుకోవడం అనేది చాలా మంచి విషయం. ఈరోజు సమాజంలో రెస్ట్లెస్గా twenty four by seven three sixty five days పనిచేసే జాబ్ ఏదైనా ఉందంటే పోలీస్ జాబ్ ఏది. మనం ఏ ఉద్యోగంలో స్థిరపడినా, ఏ వ్యాపారంలో స్థిరపడినా, వ్యవసాయం చేసుకుంటున్నా మూడు వందల అరవై ఐదు రోజుల్లో మనకు కావాల్సిన రోజు మనం లీవ్ పెట్టుకుంటాం. దానికి తగ్గట్లుగా మన లైఫ్ని ప్లాన్ చేసుకుంటాం. మూడు వందల అరవై ఐదు రోజులు పనిచేసే వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది పోలీస్ వ్యవస్థే. అర్ధరాత్రి ఫోన్లు చేస్తుంటాం మనం, అపరాత్రి చేస్తాం. వాళ్ళకి ఒక పండగ ఉండదు, ఒక స్పెషల్ డే ఉండదు, కుటుంబంతో సమయం గడపలేరు. ఇన్ని త్యాగాలు కోర్చి కేవలం ప్రజల్ని శాంతియుతంగా మనం జీవితం గడపడం కోసం వాళ్ళు త్యాగం చేస్తూ ఉన్నారు. అలాంటి పోలీసులను, వారి త్యాగాలను గుర్తుంచుకునే దానికోసం ఇలాంటి పోలీసు సంస్మరణ దినం అనేది జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. Thank you అన్న.
Thank you అండి. ఇప్పుడు మన Kandukur sub division D S P sir అయినటువంటి సుబ్రహ్మణ్యం సార్ని మాట్లాడాల్సి కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి అంటే ఈ పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఈ రోజున ఈ ర్యాలీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పది మంది సిఆర్పిఎఫ్ జవాన్లు చనిపోవడం జరిగింది. అప్పటి నుండి అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖు మనం పోలీసు అమరవీరుల దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఆ సందర్భంగా అమరులైనటువంటి పోలీసు యొక్క పోలీసు అమరవీరులకి గుర్తుంచుకుంటూ వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం తమ డ్యూటీలో చనిపోయినటువంటి, అలాగే కింద నుంచి కానిస్టేబుల్ దగ్గర నుంచి ఆఫీసర్ల వరకు ఉన్నటువంటి వారిని గుర్తుపెట్టుకోవడం, వారి యొక్క సేవల్ని స్మరించుకోవడం జరుగుతుంది. ఈ రోజున మన పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది, పోలీసు అంటే ఒక భద్రత. పోలీసు వ్యవస్థ లేకపోతే సమాజంలో ఎలాంటి నేరాలు జరుగుతాయో మనం ఊహించుకోలేం. పోలీసుగా ఉండి వారి యొక్క డ్యూటీలు సక్రమంగా చేస్తే ఎలాంటి నేరాలు జరగకుండా ప్రజలు శాంతియుతంగా, ప్రజలు తమ ఇళ్లల్లో శాంతియుతంగా నివసించడానికి అవకాశం అనేది ఉంటుంది. మరి పెద్దలు చెప్పినట్టు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉద్యోగం చేసేటువంటి వ్యవస్థ పోలీస్ వ్యవస్థ. ఇది ఇంటి దగ్గర ఫ్యామిలీతో అలాగే మనకి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటే ఇంటిని వదిలేసి ఎన్నో రోజులు బయట ఉండేటువంటి పరిస్థితి ఉంది.
ఎందుకు నిన్న కాక మొన్న మనం తుఫాను చూసాం. మూడు రోజులు తుఫానులో కానిస్టేబుల్ ఎట్కా హోంగార్డు కానిస్టేబుల్ దగ్గర నుంచి ఆఫీసర్ల దాకా అందరూ కూడా రోడ్ల మీద ఉండి మరి ఉలవపాడు లిమిట్స్లో చాలా ఎక్కువ తుఫాను రావటం, ప్రజలందరినీ దరిదాపు పదిహేను వందల మంది ప్రజల్ని ఆ కాలనీల నుంచి వాళ్ళు చిక్కుకొని పోతే ఒక వాటర్ వచ్చేసేసి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించి అలాగే ఆ రెండు రోజులు ఉంచడం జరిగింది. జోరునటువంటి వర్షంలో కూడా అర్ధరాత్రి రెండు గంటలకి మూడు గంటలకు కూడా ఈ పోలీసు సందర్భంగా ఈ డ్యూటీ నిర్వహించడం జరిగింది. కాబట్టి సమాజంలో ఒక బాధ్యత గల పౌరుల్లాగా మనం కూడా మనం మన ఏరియాలో జరిగేటువంటి నేరాలు కానీ, అలాగే ఏదైతే అసాంఘిక కార్యక్రమాలు ఏదైతే జరుగుతాయో వాటి గురించినటువంటి సమాచారం మనం పోలీసుకి అందజేసినట్లయితే అక్కడ అలాంటి ఇష్యూస్ లేకుండా ప్రజలందరూ ప్రశాంతంగా జీవించేటువంటి పరిస్థితి తీసుకురా తీసుకొచ్చే పని పోలీసు చే చేయాల్సిన అవసరం ఉంది. దానిని సక్రమంగా మేము నిర్వర్తించాలంటే ప్రజలు కూడా మాకు సహకరించాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఈ రోజున నేరాలు చాలా విధాలుగా జరుగుతుంది, అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. మనకి సైబర్ నేరాలు అనేది చాలా ఎక్కువైపోతున్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఒక అవగాహన పెంచుకోవాలి. అవగాహన పెంచుకొని ఈ రోజు నేరాలు ఎలా జరుగుతున్నాయి, ఒక వ్యక్తి ఓటీపీలు పంపించడం, లేకపోతే ఒక వ్యక్తి ఈ లింకులు పంపించడం, ఇట్లాంటివి చేసి ప్రజల్ని మోసం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజల్లో అవగాహన పెరగాలి. అలాగే ప్రజలు ఎప్పుడైనా సరే ఏ చిన్న ఇబ్బంది కలిగినా వారు పోలీస్ స్టేషన్కి వచ్చి వారి యొక్క ఇబ్బందులను, అలాగే వాళ్ళ వారికి ఇబ్బందులను తెలియజేసినట్లయితే వారికి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ దీని సందర్భంగా అలాగే మనకి అమరులైనటువంటి ఈ డ్యూటీలో అమరులైనటువంటి చాలామంది మరి ఈ మావోయిస్టుల చేతిలో చాలామంది మనకి ఉమేష్ చంద్ర ఐపీఎస్ గారు, అలాగే వ్యాస్ ఐపీఎస్ గారు, అలాగే మనకి చాలామంది ఎస్ఐస్, సిఐస్ చాలామంది ఈ మావోయిస్టుల చేతిలో చనిపోవడం జరిగింది, నక్సలైట్ల చేతిలో చనిపోవడం జరిగింది. వీళ్ళందరినీ మనం స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలని మనం ముందుకు తీసుకెళ్ళి ప్రజలకి మరింత సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రజలందరికీ శాంతి భద్రతలు సక్రమంగా నిర్వహించాలి, వారందరూ కూడా ప్రశాంతంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మరి పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది. దానికి మీ అందరి యొక్క సహకారం కూడా అవసరమవుతుంది. దాన్ని అందరూ కూడా ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అలాగే మరి పట్టణ పోలీసు వారికి, అలాగే మరి హాజరైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you sir. చిట్ట చివరిసారిగా ఎక్కడైతే శాంతి భద్రతలు సక్రమంగా ఉంటే అక్కడ ప్రజాస్వామ్యం సక్రమంగా ముందుకెళ్తుంది అనేది అది అందరికీ తెలిసిన నానుడి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా మీ వంతు మీరు తప్పనిసరిగా సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాలి. సెల్ఫ్ డిసిప్లిన్ అనేది మెయింటైన్ చేయాలి. అలాంటప్పుడే నేరాలు తగ్గుముఖం పడతాయి. అంతేగాని నేను నేరం చేసినప్పుడు ఒక ఒక ఎత్తు, ఎదుటి వ్యక్తి నేరం చేసిన ఒక ఎత్తు అంటే అది తప్పు అది. కాబట్టి మీరందరూ విద్యార్థులు, రాబోయే రోజుల్లో దీంట్లో ఎంతోమంది ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్లు కావచ్చు, అవునా, డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, ఎవరు ఏం చేసినా కూడా అవునా, మనము మన చదువులో ఉన్నటువంటి మూలం, ఆ మూలాన్ని మర్చిపోకూడదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఈ శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీసు వారికి తగు సహాయ సహకారాలు, అదేవిధంగా ఏదైనా నేరం జరిగినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, అది అందరి బాధ్యత. అది అది అందరి బాధ్యత. ఇప్పుడు కొంత దగ్గర చూస్తూ ఉన్నాం, అక్కడ కనీసం ఇద్దరు కొట్టుకుంటా ఉంటారు, మర్డర్ జరుగుతూ ఉంటుంది, పోలీసు పిలుస్తూ ఉంటారు, వీళ్ళు మాత్రం వాడు మనం మనకెందుకులే పోలీసు వస్తే చూసుకుంటాం. అది కాదు రెస్పాన్సిబిలిటీ కాదు, మనం తీసుకోవాలి. అందరూ కూడా యూనిఫామ్ లేని పోలీసులే, అందరూ కూడా భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ లేని పోలీసులు లాంటి వారే. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కూడా ఎటువంటి శాంతి భద్రత విఘాతం కలగకుండా భవిష్యత్తులో మీ వంతుగా పోలీసు వారికి, పోలీస్ అంటే మీకు కనపడే లా అండ్ ఆర్డరే కాదు, దీంట్లో చాలా రకాల వింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు బార్డర్లో ఉన్నటువంటి బిఎస్ఎఫ్ అయితేనేం కానీ, సిఆర్పిఎఫ్ అయితేనేం కానీ, ఆర్మీ అయితేనేం కానీ, ఇప్పుడు మనకు జిల్లా లెవెల్లో ఉన్నటువంటి ఏపీఎస్పీ అయితేనేం కానీ, ఏఆర్ కానీ చాలా మంది ఉన్నాయి ఆర్గనైజేషన్స్. Not only ఇప్పుడు మీకు కనిపించే లోకల్ పోలీసే కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వంతుగా సహాయ సహకారాలు అంటే శాంతి భద్రత విఘాతం కలగకుండా అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చిన పట్టణ అధ్యక్షులకు, అదేవిధంగా అందరూ పార్టీ అభిమానులకు, అదేవిధంగా మీడియా ప్రతినిధులకు, print and electronic media, social media, అదేవిధంగా పోలీస్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఇంతటి చక్కటి అవకాశం కల్పించినటువంటి ఈ కమ్యూనికేషన్ సిస్టమ్ వాళ్ళకి కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఇంతటితో ఈ సంవత్సరం యొక్క వారోత్సవాలు ముగిస్తున్నాం. Thank you, thank you to all. అందరినీ జాగ్రత్త బస్సు ఎక్కించండి, ఎవరి బస్సు వాళ్ళు ఎక్కించండి. తలా ఒక బస్సు తీసుకోండి. నాగరాజు నువ్వు ఒక బస్సు తీసుకో, తలా ఒక బస్సు తీసుకోండి. టీచర్స్ అందరు కూడా జాగ్రత్తగా.